ఎవరు రాలేదు అందుకే కట్ చేశాను. నేను వచ్చా అరుణ సిస్టర్, మీ సిక్స్ లైక్ ఇచ్చా కొన్నా కొంచెంసేపు. ఎవరు ఇద్దరికి ఇచ్చావు కదా నువ్వు బ్లూటిక్ అరుణ గారు, ఇప్పుడు నీకు ఇస్తున్నాను ఉండండి. బ్లూటిక్ ఇవ్వడం రాలేదు సిస్టర్, నేను మీ ఛానల్ని పిన్ చేస్తా అరుణ గారు. అవును అరుణ గారు, నాకు కామెంట్ ఇవ్వండి, నేను కూడా రిటర్న్ మీకు గిఫ్ట్ ఇస్తాను అంటుంది జానకి అమ్మ. ఎవరు రాలేదు అందుకే. ఓకే ఓకే అరుణ సిస్టర్, రేపు వస్తా, రేపు మీ లైవ్కి అర్ధ గంట ఉంటా మీ లైవ్లో. మీకు మెసేజ్ చేసిందంట అరుణ సిస్టర్ జానకి అమ్మ. ఉన్నావా? ఫస్ట్ వీడియోలో, షార్ట్ వీడియోలో ఫస్ట్ వీడియోలో కామెంట్ ఇవ్వండి సిస్టర్ ప్లీజ్ అంటుంది. ఫస్ట్ వీడియోకి ఇలాంట. విజయ్ యాదవ్ హాయ్ బామర్ది అంటున్నారు. Welcome to live మామగారు. తిన్నారా? ఏం తిన్నారండి? Good evening all of you Vijay మామగారు. ఓకే సిస్ అంటుంది జానకి అమ్మ. ఉండండి, మీరు పోవద్దండి ఇప్పుడే, మళ్ళా చూస్తారు. చేశాను సిస్టర్, కామెంట్ పెట్టాను సిస్ అంటున్నారు అరుణ గారు. జానకి అమ్మ మీకు కామెంట్ చేసిందంట, తప్పకుండా రిటర్న్ ఇస్తా సిస్టర్ అంటుంది జానకి అమ్మ. అరుణ గారు మిమ్మల్ని thank you sis అంటున్నారు అరుణ గారు. హాయ్ నాన్న, బ్లూ ఇవ్వకపోతే మొన్న నేను ఒకరిని బ్లాక్ చేశాను, నువ్వు హైడ్ చేశా, నువ్వు హైట్ చేశాను, నువ్వు హైట్ చేశానా? Abhinay bro welcome to live Abhinay bro. Janaki అమ్మ హాయ్ అక్క అంటున్నాడు అభినయ్ గారు. చికెన్ బామర్ది, చికెన్ తిన్నావా మామ? ఓకే ఓకే మామ, మాకు చికెన్. విజయ్ మామ ఎలా ఉన్నారు సిస్టరు? కిడ్స్ ఎలా ఉన్నారు?
నువ్వు బ్లూటిక్ ఇస్తే బ్రో జర్ వీడియో వస్తుంది. సిస్టర్ ఏమంటున్నారు అరుణ గారు మీరు? ఓన్లీ ఏమి ఇస్తాడు ఉన్నావా? వరిలో ఏమైనా విజయమంగారు నాకు అర్థం కాలేదు మీ కామెంటు. ఊరిలో ఏమేం విశేషాలు అంటున్నారా? ఓకే ఓకే మంగారు, నాకు అర్థం కాలే. ఏమున్నాయి విశేషాలు? ఏమి లేవు మంగారు, విజయ్ మంగారు. హాయ్ అభినయ్ బంగారం అంటుంది జానకి అమ్మ. అభినయ్ బ్రో నీకే 11వ లైక్ కంప్లీట్ అన్నా అంటున్నాడు. Okay, thank you so much Abhinay bro. Hi నాన్న అభి అంటుంది జానకి అమ్మ. హాయ్ జానకి అక్క అంటున్నారు అభినయ్. తిన్నావా నన్న అన్నా? తిన్నా తిన్నా అభినయ్ బ్రో, మీరు తిన్నారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి అభినయ్ బ్రో. Obulareddy నేను మొన్న ఒకరికి బ్లూ ఇవ్వబోతే హ్యాడ్ చేశాను, వాళ్ళని మళ్ళీ ఎలా తీయాలి? నాకు తెలియదమ్మా. అలా తెలిసింది ఇప్పుడు అరుణ సిస్టర్ నన్ను హ్యాడ్లే చేసింది, తీసేకి రాలే. అందుకే అరుణ సిస్టర్ నేను లైవ్ పోలేకున్నా, కామెంట్ చేయలేకున్నా. అరుణ సిస్టర్ లైవ్ చూస్తున్నా కానీ కామెంట్ చేయలేకున్నా. జానకి అక్క నేను పెట్టలేదు, లైవ్ పెట్టలేదా మీరు అభినయ్ బ్రో? Okay okay. అభి ఈరోజు మాకు కరెంటు లేదు, 7 గంటలకు కరెంటు పోయింది. ఏమ్మా ఏమైంది హైదరాబాద్లో? ఏమైంది జానకి అమ్మ? తిన్నావా జానకి అమ్మ అంటున్నారు అభినయ్ బ్రో. ఓబుల్టీ హైడ్ చేసిన అంటూ మళ్ళీ హైడ్ చేయాలి అంటే ఎలా అమ్మా? చూస్తా చూస్తా ఉండండి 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 అమ్మా.